వాళ్ళందరికీ కూడా నమస్కారం. SAEL అనే సోలార్ కంపెనీ పెద్దముడియం మండలం సంబంధించి కల్వటాల, పాపాయపల్లె కానీ కర్నూలు డిస్టిక్ రెండింటిలో కలిసి ఒక సోలార్ ప్రైవేట్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తున్నారు. దానికి ఎవరు ప్రైవేట్ ల్యాండ్స్ లీజుకు తీసుకొని చేస్తున్నారు. దాని వరకు బాగానే ఉంది. రెండోది వాళ్ళు చేసేది, నేను ఎప్పుడు 40 ఏళ్ళు నాకు కూడా దాదాపు రాజకీయంగా సర్పంచ్ నుంచి ఉన్నా, ఎంత దౌర్జన్యం అంటే కంపెనీలు ఇబ్బంది పడి భయపడుతుంటాయి తప్ప కంపెనీని చూసి రైతులు భయపడే పరిస్థితి నేను ఫస్ట్ టైం చూస్తున్నాను సార్. ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారంటే ఎగ్జాంపుల్ చెప్తాను. అక్కడ రైతుల దగ్గర రైతులు ఏదైనా ఎకరా 2 ఎకరాలు ఉంటే ప్రైవేట్ వాళ్ళు ఇవ్వకుంటే నాకు ఏదైనా ఇబ్బంది అన్న ఆలోచనలో ఉంటే రాత్రికి రాత్రి పట్టా భూముల్లో ఉన్న భూములలో నలుగురు రైతుల భూములలో మొత్తం సోలార్ గుంతలన్నీ తవ్వి కాంక్రీట్ వేసేసారు. రైతులు నా దగ్గరకు వచ్చారు, సార్ గవర్నమెంట్ ఏమన్నా వీళ్ళకి అధికారం ఇచ్చిందా, మా పంట పొలాల్లో మా పర్మిషన్ లేకుండా వేశారంటే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ చేసి కంప్లైంట్ రిజిస్టర్ చేయండి, వాళ్ళకి హక్కు లేదని చెప్తే అప్పుడు దారికి వచ్చి, అంటే ఎంత దౌర్జన్యంగా పట్టా భూముల్లో వాళ్ళ రైతు కన్సెంట్ లేకుండా వేసినారు. మళ్ళీ అదొక ఇష్యూ. పట్టా డీకేటీ భూములు అయితే ఏదో ఇచ్చేస్తారు, రైతులకు ఏదైతే డీకేటీ ఇచ్చారో వాళ్ళు సాగు చేసుకున్నటువంటి భూముల్లో దౌర్జన్యంగా వేసేసేసారు సార్. తర్వాత ఒక రైతు అడ్డపడితే రైతు మీద ఒక 307 సర్వే నెంబర్లో గవర్నమెంట్ భూమి ఉంది, దాంట్లో కొన్ని డీకేటీ పట్టాలు ఇచ్చారు. దాంట్లో డ్రిల్లింగ్ చేసి అన్ని కాంక్రీట్ వేసి పిల్లర్ చేస్తుంటే రైతు అడ్డపడితే 307 సర్వే నెంబర్లో ఒక కొంత భూమి కూడా, ఒక ఎకరా కూడా భూమి లేదు. మధుసూదన్ రెడ్డి అని ఒక రైతుతో సాగు చేసుకున్నాడు. నేను ఒక్కటి రైతు మీద ఒక కేసు పెట్టారు సార్. అంటే రైతు అబ్జెక్షన్ చెప్పి నేను 10 సంవత్సరాల నుంచి పట్టిదోలి లక్షలు ఖర్చు పెట్టి సాగు చేసుకున్న రైతులు చాలా మంది ఉన్నారు. అన్నిట్లలో దౌర్జన్యంగా వెళ్ళేసి 40-50 మిషన్లు పెట్టి డోజర్లు పెట్టి తోసేసి అన్నీ చేస్తున్నారు. తర్వాత రైతు మీద కేసు పెట్టిన తర్వాత ఏం కేసు పెట్టారు సార్? రైతు అడ్డపడి ఇది అభ్యంతరం తెలియజేసి నేను సాగు చేసుకున్నాను, నా డీకేటీ భూముల్లో మీరు దౌర్జన్యం చేసినారని అభ్యంతరం తెలియజేస్తే ఒక తప్పుడు కేసు పెట్టి ల్యాండ్ కూడా అలాట్ కాలే వాళ్లకు. డీకేటీ భూముల్లో కూడా వాళ్ళు వేసినారు, వాస్తవం కల్లా కనపడుతుంటే రైతు దౌర్జన్యంగా 2 లక్షలు డిమాండ్ చేసినాడని 10,000 లాక్కున్నాడని తప్పుడు కేసు పెట్టి 10 సంవత్సరాలు శిక్ష పడే విధంగా తప్పుడు కేసు పెడితే పోలీసులు కూడా విచారణ చేయకుండా రిమాండ్కి పంపితే 20 రోజులు అయింది లోపల అన్నారు సార్. నేను ఫీల్డ్ మీదకి వెళ్ళా, మీడియాను అందరినీ తీసుకొని డీకేటీ పట్టాలు ఎక్కడ పర్మిషన్ లేకుండా మొత్తం వేసేసినాడు. 6 అడుగులు గుంతలు తవ్వి కాంక్రీట్ వేసి పిల్లర్ చేసేసినాడు, అంటే వ్యవసాయానికి పనికి రాకుండా. వీళ్ళు ఎవరైతే నేను ఫీల్డ్ మీదకి వెళ్తే మీకు అన్ని పంపిస్తా. ఫీల్డ్ మీద నిమ్మ చెట్లు ఒక రైతు మద్దిలేటని నిమ్మ చెట్లు సార్, అంటే అక్కడ కొండ సార్, ఎవరు పోరు, వాళ్ళు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా 6-7 ఏళ్ళ నుంచి చెట్లు వేసుకున్నాడు, ఆయన బోర్ వేసుకున్నాడు, కరెంట్ సర్వీస్ తీసుకున్నాడు, ఎట్లా తీసుకున్నాడో డ్రిప్ వేసుకున్నాడు. నేను మొన్న వెళ్తే ఆయన లేడు సార్, వాళ్ళ చెల్లెలు ఉండే, అదే ఆయన క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు. ఆ భూములన్నీ వీళ్ళు తీసేసుకుంటున్నారు. ఒకవేళ అక్కడ ఫీల్డ్ మీద వెళ్ళి ఆడ రైతులు ఎవరైనా గవర్నమెంట్ భూమిలో పట్టా లేకపోయినా సాగు చేసుకున్నారు, ఖర్చు పెట్టినారు, అవన్నీ మీరు హ్యాండ్ ఓవర్ కూడా చేయలే, భూములు అన్ని దౌర్జన్యం చేస్తున్నారు.
సోలార్ దాంట్లో డీకేటీ భూములో దౌర్జన్యం చేస్తారు. రైతు అడ్డపడితే రైతు కేసు పెడతారు. అదే రైతు కేసు ఇస్తే ఒక్కడు పట్టించుకునేటువంటి రెవెన్యూ కానీ పోలీసు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. చాలా దారుణంగా కూడా ఈ సోలార్ కంపెనీ అంత దౌర్జన్యంగా చేస్తూ ఉంది. కాబట్టి దీని మీద మీరు వాస్తవాలు విచారించి చర్యలు తీసుకోవాలి.